బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనగామ జిల్లాలో ఫుడ్ పాయిజన్ కలకలం. జిల్లా కేంద్రంలోని శ్రీ గాయత్రి జూనియర్ ప్రైవేట్ కళాశాల హాస్టల్లో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్. 15 మంది విద్యార్థులకు అస్వస్థత, ప్రైవేట్ ఆసుపత్రికి తరలింపు.
శ్రీ గాయత్రి కాలేజీ నుండి ఒక వన్ అవర్ బ్యాక్ పిల్లలు, ఆడపిల్లలు రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే వాళ్ళకు టోటల్ అరౌండ్ 7 మెంబర్స్ అప్రాక్సిమేట్లీ. చిన్న వేగ్ కంప్లైంట్స్, ఒకరిద్దరికి వామిటింగ్, ఒకరిద్దరికి కడుపు నొప్పి, ఒకరికేమో బ్రీదింగ్ డిఫికల్టీ. ఈ బ్రీదింగ్ డిఫికల్టీ అమ్మాయి తరచుగా ఆమెకు అప్పుడప్పుడు ఈ సమస్య వస్తుంది. ఫుడ్ పాయిజన్ అనేది కూడా కొద్ది పాసిబిలిటీస్ ఉండొచ్చు. యాజమాన్యానికి వాళ్ళు మనం ఎట్టి పరిస్థితులలో నేనేంటంటే మా పిల్లలకి చెప్పాల్సినటువంటి తగు జాగ్రత్తలు ప్లస్ యాజమాన్యానికి కావాల్సిన జాగ్రత్తలు చెప్పడం, వాళ్ళకు చిన్న ప్రాథమిక చికిత్స చేయడం జరిగింది.
సరే, ప్రతి విద్యార్థిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాలేజ్ యాజమాన్యాలు. ఎందుకంటే మనం చూసుకున్న ఏబీ బాయ్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ 15 మంది జరిగింది. ఇప్పుడు అదే గాయత్రి అంటే ఏబీకి సంబంధించిన అనుమతి లేని ఒక కాలేజీ శ్రీ గాయత్రి కాలేజ్, దాంట్లో కూడా గర్ల్స్కి దగ్గర 15 మందికి ఫుడ్ పాయిజన్ అవ్వడం జరిగింది. దయచేసి దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిఏఓని కోరుకుంటున్నాం. దాంతోపాటు కలెక్టర్ గారు స్పందించాలి. ఇంకోటి ఏంటంటే మొన్న వచ్చిన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు, దాని తర్వాత డిఎంహెచ్ఓ గారి పైన కఠిన చర్యలు తీసుకోవాలి. మొన్న వచ్చి పైన పైన నామమాత్రానికి ఫుడ్ని ఇన్స్పెక్ట్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు ఫుడ్ మంచిగా అని చెప్పారు, కానీ మీరు ఈరోజు మళ్ళీ విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగింది. అది ఎట్లా జరిగిందో దానికి పూర్తి బాధ్యులు ఫుడ్ ఇన్స్పెక్టరు, డిఎంహెచ్ఓ, కాలేజ్ యాజమాన్యం అని చెప్పి మేము కోరుకుంటూ వాళ్ళకి ఇంకోసారి రిపీట్ అవ్వకుండా కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.